బొమ్మక్కల్లోని పట్టా భూమిలో అక్రమంగా పంచాయతీ భవనం నిర్మించి మానసికంగా, ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని మాస్కర్ డెవలపర్స్ నిర్వాహకులు రహీం పాషా శుక్రవారం ఆరోపించారు. 2019లో వెంచర్ మొదలు పెట్టినప్పుడు గ్రామ పంచాయతీ పాలకవర్గం అడ్డుకోకపోవడంతో 2 గుంటల భూమి పంచాయతీ భవన నిర్మాణానికి ఇస్తే సర్పంచ్ శ్రీనివాస్ అమ్ముకున్నారని, వేరే భూమిలో పంచాయతీ భవనం నిర్మించడమే కాకుండా తనపై చీటింగ్ కేసు పెట్టారన్నారు.
ఇస్తానని చెప్పాను, కానీ నేను వెంచర్ మొత్తం పూర్తయిన తర్వాత ఇస్తానని చెప్పాను. నేను వెంచర్ ఎప్పుడైతే దాన్ని డెవలప్ చేయాలనుకున్నానో వాళ్ళు వాళ్ళ వార్డు మెంబర్లు, కార్యదర్శులు, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వీరు, ఆయనకు అనుచరులుగా ఉన్నవారు వచ్చేసి ప్రతిసారి అక్కడ గొడవ పెట్టడం, కనీలు పీకేయడం, ట్రాక్టర్ బ్లేడ్ తీసుకొచ్చి నాశనం చేయడం, ఇదంతా జరిగింది. ఇదంతా అందరూ వాళ్ళకి ఇచ్చిన ల్యాండ్ని కురుమల శ్రీనివాస్ అనే వ్యక్తి వేముల రవి పేరు మీద 2 గుంటల ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేసుకొని అది వేరే వాళ్ళకి అమ్మేసి మళ్ళీ వేరే ప్రైవేట్ ప్రాపర్టీ పైన 3 అంతస్తుల బిల్డింగ్ కట్టడం జరిగింది. దీనిపై పలుసార్లు నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మండల పంచాయత్ ఆఫీసర్కి, డిపిఓ గారికి, డిఎల్పిఓ గారికి, కలెక్టర్ గారికి మరియు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. దీనిపై ఎంక్వైరీ కూడా చేసినారు, కానీ దాని ఎంక్వైరీ ఏమొచ్చిందో మాకు తెలియదు ఇప్పటి వరకు. మేము పలుసార్లు అక్కడికి వాళ్ళతో వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇప్పుడైతుంది, అప్పుడైతుంది, ఎంక్వైరీ చేస్తామన్నట్టు చెప్పింది. వీళ్ళు చేసిన పెద్ద తప్పు ఏంటంటే రిజిస్ట్రేషన్ లేకుండానే దానిపై 3 అంతస్తుల బిల్డింగ్ పర్మిషన్ లేకుండా కట్టడం జరిగింది. దీన్ని మేము మా ఆర్థిక పరిస్థితి, మానసిక ఒత్తిడి చాలా జరిగింది దీంట్లో. వారు చేసిన ఈ పనికి మేము శిక్షించాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది మాకు ఇప్పటికి. సో దీనికి మేము ఏమంటున్నామంటే దానికి పూర్తి విచారణ చేసి దానిపైన న్యాయం ఎటువైపు ఉన్నదో వారికి ఆ భూమి ఎవరిదైతే ఉన్నదో వారికి అప్పగించాలని మేము కోరుతున్నాము.